Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మేము ఆశ్రమంలో ఉన్నప్పుడు ఏ food తిన్నాం అనేది ఈ వ్లాగ్ అన్నమాట. చాలా చిన్నదే. బిఫోర్ శంకు ప్రక్షాళనకి మాకు ఈ కిచిడి లాంటిది ఇచ్చి మంచిగా రసము, కలి అని చెప్పి ఒకటి చాలా చాలా నచ్చింది మాకైతే. అండ్ వెజిటబుల్స్ అన్నీ కలిపి పచ్చడి అన్నమాట. తర్వాత శంకు ప్రక్షాళనం చేసిన రోజు ఏంటంటే నెయ్యి అది తాగాము. తాగిన తర్వాత లైక్ ఇంకా అప్పటి నుంచి ఈ పులగమే పులగం అనమాట. పెసరపప్పు అన్నము. ఆహ్, కాకపోతే ఒక టూ డేస్ అయితే అసలు బెల్లం కూడా ఇవ్వలేదు. టూ డేస్ తర్వాత మాకు బెల్లం ఇచ్చారనమాట. అసలు బెల్లం అంటే నాకు అసలు ఇష్టమే ఉండదు. బట్ ఫస్ట్ టైం బెల్లం చాలా ఇష్టంగా అనిపించింది అనమాట. దీనివల్ల ఒకటైతే తెలిసింది ఏంటి అంటే, ఈ రుచులన్నీ తినేసి మనకి టేస్ట్ బడ్స్‌కి అసలు ఏ టైప్ ఆఫ్ రుచి కావాలి అనేది మర్చిపోయాము. సో ఇట్లాంటి డైట్స్ అవి చేయడం వల్ల కూడా ఒక్కొక్కసారి ప్రతి ఐటెం యొక్క టేస్ట్ అనేది మనకి క్లియర్‌గా తెలుస్తుందని చెప్పి ఇంకొక లెసన్ అయితే నేర్చుకున్నాము. అక్కడ ఉన్న ప్రతి సెకండ్ కూడా ఏదో ఒకటి నేర్చుకున్నాం కానీ ఖాళీగా అయితే లేమండి. నాకైతే ఈ వర్క్‌షాప్ అయితే చాలా చాలా నేర్పించిందనే చెప్పాలి. అండ్ నేను చాలా చాలా ఎంజాయ్ కూడా చేశాను. సో మేము తినే food అయితే ఇదే అన్నమాట. బట్ శంకు ప్రక్షాళన ఆఫ్టర్ మాత్రం చాలా హారబుల్‌గా అనిపించింది ప్రతి ఒక్కళ్ళకి. బట్ అట్లాగే ఎంజాయ్ చేసాము. ఇంటికి వచ్చే వరకు కూడా ఇంకా అదే. బిఫోర్ శంకు ప్రక్షాళన మాత్రం మార్నింగ్ వచ్చి మాకు రాగి జావ ఇచ్చేవారు. తర్వాత ఈ కిచిడి లాంటిది ఇచ్చేవారు అనమాట. కొంచెమైనా కారం తగిలేది. ఆఫ్టర్ అయితే అసలు చిన్న కారం కూడా లేదనమాట. వచ్చే ముందు రోజు అనుకుంటాను చారు ఇచ్చారనమాట. సో ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం అలవాటు అవ్వాలని అంతే. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు మళ్ళీ రీకలెక్ట్ చేసుకున్నట్టు అనిపించింది. బట్ మీకు అక్కడ ఆశ్రమంలో food అది ఎట్లా ఉంటుందో కూడా చూపెడదామని చిన్న వ్లాగ్ అనమాట. పెద్దగా ఏమీ నేను ఫోకస్ చేయలేదు food మీద, because అంత వెరైటీ ఏం అనిపించలేదు. బట్ food సప్లై చేసిన వాళ్ళైతే చాలా ఇంట్రెస్ట్గా ఇచ్చారండి మాకైతే. అండ్ వాళ్ళందరికీ చాలా చాలా thanks స్పెషల్గా చెప్పాలి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచి నీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. నమస్తే అండి.